ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. రెండు రోజుల క్రితం ఎల్బీ నగర్ లోని శివగంగా కాలనీలో ఒక చిన్న బాలుడి పైన దాదాపు పదిహేను నుంచి ఇరవై కుక్కలు దాడి చేశాయి. బాబు అయితే ఇప్పుడు ప్రాణాలతో బయటపడ్డాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. ఆ బాబు మూగ బాలుడు. అయితే ఇప్పటికే కోర్టు కొన్ని సూచనలు చేసింది, కానీ అవి ఫాలో అవ్వకపోవడం వల్ల ఇవాళ బాబు పరిస్థితి ఆ విధంగా మారింది. ఇప్పుడు ఎవరు దీనికి బాధ్యులు? అబ్బాయి మూగ బాలుడు, తను చెవికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నాడు. మరి ప్రభుత్వాలు ఇలా కోర్టులు ఇచ్చిన సూచనలు నెగ్లెక్ట్ చేస్తే ఏంటి పరిస్థితి? ఇంకా ఇదే ఇవాల్టి మన టాపిక్. దీనిపైన మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ kishna kumari గారు మనతో జాయిన్ అయ్యారు, మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఆ ఫోటో కానీ పేపర్లో చూస్తే ప్రేమ్ చంద్ అబ్బాయి మూగబాలుడు, మనసు ఇట్లా తరుక్కుపోతోంది, మొత్తం ఒంటి నిండా గాయాలే. కోర్టు ఇచ్చిన సూచనలు ప్రభుత్వాలు ఫాలో చేస్తే, జిహెచ్ఎంసీ ఫాలో అయితే ఇవాళ బాబుకి అట్లాంటి పరిస్థితి ఉండేది కాదు కదా. ఇవాళ బాబుకి అలాంటి పరిస్థితి దాపురించడానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు చెప్పండి?
ఇప్పుడు ఇది ఒక క్లిష్టమైన సమస్య అండి. ఏంటంటే అసలు వీధి కుక్కలు ఇలా మనుషులపైకి రావటానికి గల కారణాలు ఏంటి అనేది చూసుకోవాలి. ఇవాళ వీధి కుక్కలు ఉండటము అనేది ఇదేమి మొదటి రోజు కాదు, చివరి రోజు కూడా కాదు. ఇప్పుడు జిహెచ్ఎంసికి ఢిల్లీ హైకోర్టు అక్కడ మున్సిపాలిటీకి కార్పొరేషన్కి ఇచ్చిన గైడెన్స్ కావచ్చు, ఏవైనా కానీ ఏం చెప్పారు వాళ్ళు? ఈ కుక్కలన్నిటినీ తీసుకెళ్ళిపోయి ఎక్కడో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాగా పెట్టి అక్కడ కుక్కల్ని పెట్టండి, వాటిని సంరక్షించండి అని చెప్పారు. అట్లా కుదరదు. అలా అలా చేయడం చాలా కష్టమైన పని. దానికన్నా ఏం చేయొచ్చు అంటే ప్రతి కాలనీలోనూ వీధి కుక్కలకి ఒక ఒక ప్లేస్ క్రియేట్ చేసి ఆ ప్లేస్ లో అక్కడ ఫుడ్ పెట్టి వాటర్ పెడితే గనక కుక్కలు చాలా డిసిప్లిన్ గా ఉంటాయి. అవి వీధి కుక్కలా మనం ఇంట్లో పెంచుకున్న కుక్కలా అనేది వేరు విషయం. అవి ఎప్పుడు రివోల్ట్ అవుతాయి అంటే వాటికి ఫుడ్ దొరకనప్పుడు, మంచినీళ్ళు దొరకనప్పుడు, ఎవరైనా ఒకళ్ళు రాళ్ళు పెట్టి కొట్టినప్పుడు, కర్రలు పెట్టి కొట్టినప్పుడు, ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళ వాటిలో ఒకదానికి ఒక విశ్వాసం లేదనుకోండి, ఈ ఏరియాలో నేను ఉండలేను, నన్ను బతకనివ్వరు అనే ఒక ఫీలింగ్ వచ్చింది అనుకోండి, అప్పుడు అది తిరగబడుతుంది. అది తిరగబడినప్పుడు ఏమవుతుందంటే మిగతా కుక్కలు కూడా యాడ్ అవుతాయి అక్కడ.
నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న నేను పెట్రోల్ బంక్‌లో ఒక పెట్రోల్ వేయించుకుంటానికని పెట్రోల్ బంక్‌లోకి నేను వెళ్తే, అక్కడ అప్పటికి ఒక ఐదు నిమిషాలు కూడా కాలేదంట. ఒక వెహికలు ఒక కుక్కని కొట్టేసి ఎళ్ళిపోయింది.
ఉమ్,
వెళ్తుంటే అక్కడ అక్కడ బాగా బ దానికి బ్లడ్ కారుతా ఉందన్నమాట. చచ్చిపోయిందసల ఆ కుక్క. అయితే గమ్మత్తేంటంటే అరుస్తా ఉన్నాయి వేరే కుక్కలు.
ఉమ్, ఉమ్,
అరుస్తా అది ఇప్పుడు మన కార్ల దగ్గర ఆహ్, కుక్కలున్న వాళ్ళు ఆహ్, కార్లు స్మెల్ వాటికి తెలుస్తది.
ఉమ్,
ఎంత దూరం నా వెంటొచ్చింది అంటే, ఆహ్, మా మా కారు వెంటొచ్చింది అంటే, మరి ఏం చేయాలి? ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అది చనిపోయింది. బంక్ వాళ్ళని అడిగితే మేము టేక్ కేర్ చేస్తామండి. మేము ఏదో ఒకటి చేస్తామన్నారు. కానీ ఆ కుక్కలు ఎంత అరుస్తూ వా వాటి తోటి కుక్క కోసం, చనిపోయిన కుక్క కోసం ఇప్పుడు మనుషులంటే ఏదన్నా జరగగానే ఫోను తీసి వీడియోలు తీస్తున్నారు.
ఉమ్.
కానీ కుక్కలు అలా చెయ్యవు. అవి సహాయం కోసం కుక్కలొకటి, కోతులొకటి, కాకులొకటి ఈ మూడు కూడా ఆహ్, చాలా ప్రయత్నం చేస్తాయి. హ్మ్. వాటి తాలూకు ఆహ్, ఆహ్, ప్రాణాన్ని రక్షించుకో
అమ్మ ఒక క్వశ్చన్, ఇందాక మీరు అలా ఉంచడము కోర్టు సూచనల మేరకు, ప్రభుత్వాల సూచనల మేరకు రిహాబిలిటేషన్ సెంటర్ లో ఉంచడము అది పాసిబుల్ అయ్యే పని కాదు అని అంటున్నారు. ఎందుకు పాసిబుల్ కాదో తెలుసుకోవచ్చా?
ఎందుకంటే, ఇప్పుడు కుక్కలనేవి వాటికి చాలా టెరిటరీ ఫీలింగ్ ఉంటదండి.
ఉమ్,
అవి ఉన్న ప్రాంతం ఏ ప్రాంతంలో పుట్టాయో, ఏ ప్రాంతంలో పెరిగాయో అక్కడ ఉండటానికి అవి ఇష్టపడతాయి.
ఉమ్.
వేరే చోటకి తీసుకెళ్ళిపోతే అక్కడ చాలా హ్మ్, అవి ఆ కుక్కలు ఆ టెరిటరీ ఫీలింగ్ నుంచి అవి చాలా ఇబ్బంది పడతాయి. పైగా వాట్లి కోసం అని చెప్పి ఇప్పుడు షెడ్‌లు వేసి వాళ్ళకి వాటి కోసం సంరక్షకుల్ని పెట్టి, వాటికి ఫుడ్ అరేంజ్ చేసి పెట్టాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందుకోసం ఏంటి అంటే పబ్లిక్ అవేర్‌నెస్ ఇచ్చి, ప్రతి కాలనీది ఆ కాలనీలో ఉన్న కుక్కలకి ఫుడ్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఆ కాలనీ వాళ్ళది అనేది ఆహ్, హ్మ్. చెయ్యాలి. అది ఆ విధంగా ఆదేశిస్తే తప్పితే ఇప్పుడు ఎన్నో వీధి కుక్కలున్నాయి.
అంటే ఇది పాసిబుల్ అయ్యే పనైనా? ఇప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్ లో అది అంటే దాని ప్రొ- వాటి ప్రొటెక్షన్ కి ఒక మనుషుల్ని పెట్టి వాటికి ఫుడ్ పెట్టడం ఇవన్నీ కూడా పాసిబుల్ కాదు అంటున్నారు. కానీ మన కాలనీలలో ఆ వీధి వీధుల్లో వాళ్ళకి ఫుడ్ పెట్టి అన్ని పెట్టి అట్లా చూసుకోవడం అది కూడా పాసిబుల్ కాదు కదా. కుక్కలు ఎక్కడైనా ఉంటాయి కదా.
అసలు ఎందుకు కాదు. కాదు. అది ఇదివరకంతా పాసిబుల్ అయ్యేది.
ఉండగలవు, కొన్ని డేసే ఇబ్బంది పడతాయి, తర్వాత ఒకసారి అలవాటు పడిపోయినాక ఎందుకు ఇబ్బంది పడతాయి? ఇప్పుడు కుక్కల్ని ఇట్లా ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం అసలు ఇలాంటిది ఇంతకు ముందు లేదు కదా. ఇప్పుడు కుక్కలని మీరు కూడా పెట్ లవర్ లాగా కనిపిస్తూ ఉన్నారు నాకు. ఆ, కుక్కల్ని ఇష్టపడే
నేననేది అది కాదు.
నేననేది అది కాదు. ఇక్కడ ఏమైందంటే కుక్కలు కుక్కల్ని మనము మనుషులమి అవి అడవిలో ఉండే వాటిని తీసుకొచ్చుకొని మన అవసరాల కోసం మనం వాటిని మాలిమి చేసుకొని మనం ట్రైన్ చేసుకున్నాం. మన అవసరాలకి మనం తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు కుక్కలతోటి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? రెండే రెండు ప్రాబ్లమ్స్ ఏంటి అంటే వాటికి ఆహ్, వ్యాక్సినేషన్ చేయాలి, అలాగే సర్జరీస్ చేయాలి. ఈ రెండు పనులు జరగాలి.
ఉమ్,
ఒక కుక్కకి ఈ రెండు పనులు చేయాలి.
ఉమ్, అవును.
ఇప్పుడు రెడ్ క్రాస్ తోటి కార్పొరేషన్ వాళ్ళు కలిసి చేస్తా ఉండేవాళ్ళు.
ఉమ్,
అది కొంచెము ఆహ్, ఇప్పుడు మనది ఏదైనా సరే హ్మ్, మింగే జనాలు ఎక్కువైపోయారు కాబట్టి అన్ని కుక్కలకి సర్జరీస్ చెయ్యట్లేదు.
ఉమ్,
అందుకే కుక్కల వ్యాప్తి కూడా పెరుగుతుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ప్రతి కాలనీకి ఒక చోట ఫుడ్డు పెట్టటం అనేది అసలు కష్టమే కాదు. చాలా సింపుల్ అది. మనం ఏంటి అంటే అసలు ఎక్కడ పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానికి, సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానికి పీపుల్ ఎవరు ఇష్టంగా లేరు. ఇవి మీ మీ ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కుక్కలు మనతో సహజీవనం చేయవలసిందే.
ఉమ్,
వాటిని మనము ఎరాడికేట్ చేయలేము అసలు. వీటిని తీసుకెళ్ళి ఇంకెక్కడో పెట్టడం అనేది కుదరదు. ఇంకొకటి, ఇప్పుడు ఈ బాబున్నాడు.
ఉమ్.
ఈ ఈ ఈ బాబుని అన్ని కుక్కలు అంత కరుస్తూ ఉంటే అసలు ఈ బాబు తాలూకు ఆహ్, హ్మ్, తల్లి గాని తండ్రి గాని ఎవరైనా ఎ-
వాళ్ళు రోజువారీ కూలీలు, వాళ్ళు రోజువారీ కూలీలు ఎంత బాధపడుతూ ఉన్నారు.
రోజువారీ కూలీలు.
కానీ ఆ కుక్కల వల్ల పిల్లల, ఇప్పుడు ఆ అబ్బాయిని చూస్తే మాత్రము అదే ఈ పెట్ లవర్స్ ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? కనీసం ఆ బాబు ప్రాణం పోయేది, ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? కుక్కల మీద ఉండాలి ప్రేమ, కానీ మనుషుల మీద ప్రేమ లేకుండా పోతుందేంటి?
ఇది అదే ఇప్పుడు ఈ ఈ సమస్య ఏదైతే ఉందో ఇ- ఇది విత్తు ముందా చెట్టు ముందా అనే ఇలాంటి సమస్య అన్నమాట ఇది. దీనికి ఎవ్వరు కూడా పరిష్కారాలు చెప్పలేరు. ఇప్పుడు చూడండి, డాగ్ బైట్స్ దేశంలో లెక్క వేస్తే దానికిను అత్యాచారాల రేటుకి చాలా తేడా ఉంది. మరి అత్య మనుషులు, నోరున్న మనుషులు అత్యాచారాలు చేస్తున్నారు. వాళ్ళని ఏం చేయగలుగుతున్నాం మనం చెప్పండి? వాటికి తెలియదు.
వాళ్ళకి శిక్షలు వేస్తూ ఉన్నాము మనము, అంటే పనిష్మెంట్స్ కూడా ఉన్నాయి, పనిష్మెంట్స్ అవి జరుగుతూనే ఉన్నాయి. మనుషుల బిహేవియర్ లో మార్పు వచ్చింది. అదేంది, ఆ కుళ్ళు కుతంత్రాలు, ఆ మోహము వ్యామోహాలు ఇవి పెరిగిపోయినాయి. అందుకే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ కాకపోతే కుక్కలని రిహాబిలిటేషన్ కి రిహాబిలిటేషన్ సెంటర్స్ కి పంపించి వాటిని కూడా టేక్ కేర్ చేయొచ్చు.
ఇప్పుడు అలా కాదండి. ఈ ఈ- ఈ-
అవి అది ఇంట్లో పెంచుకునే వాళ్ళు పెంచుకుంటూ ఉన్నారు. అది అది మన కల్చరే కాదు అసలు యాక్చువల్లీ కుక్కల్ని పెంచుకోవడం ఇవన్నీ కూడా మనం విదేశాల సం- విదేశీ సంస్కృతిని ఇక్కడికి తీసుకొచ్చి మనం కుక్కల్ని పెంచుకుంటూ ఇప్పుడు కుక్కల మీద చూపించిన ప్రేమ మనుషుల మీద ప్రేమే లేకుండా అయిపోయింది.
లేదు, ఇది చాలా మాట. కాదు, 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 కాదు. మనము ఏ సమస్యొచ్చినా విదేశాల మీద నెట్టేయటం అలవాటయిపోయింది.
మరి కుక్కల్ని పెంచుకునే కల్చరా మంది?
మనకసలు అయ్యో! ఎవరు చెప్పారు? ప్రతి ఇంటికి ఒక కుక్కుండేది. కాపలా ఉండేది. వ్యవసాయదారులకి పొలాలకి కుక్కలు కాపలా కాసేవి. అసలు మనకి సాక్షాత్తు ఆహ్
ఆ, వీధిలో ఉండేవి, వీధిలో ఉండేవి అవి, ఇంట్లో ఏం ఉండేవి కాదు.
ఇంట్లో ఉన్ కాదండి ఇక్కడ సమస్య ఇంట్లో ఉన్నాయా?
ఇంట్లో పెంచుకునేదానికి
వీధిలో ఉన్నాయా అని కాదు. ఇప్పుడు ఆ కుక్క వీధి కుక్కే కదా కరిసింది. ఇంట్లో వాళ్ళ కుక్క కాదు కదా కలిసింది కరిసింది.
అవును, అందుకే వీధి కుక్కలు పెరిగిపోయినాయి కదా, అందుకే కదా కోర్టు కొన్ని సూచనలు చేసింది. గవర్నమెంట్ కొంచెం అమౌంట్ ఇది చేస్తుంది. ఇంతకు ముందు కుక్క కాటుకి చనిపోయే వాళ్ళు తక్కువ, ఏడాదికి ఐదు వేల నాలుగు వందల మంది రేబీస్ వ్యాధితో చనిపోతూ ఉన్నారు ఇప్పుడు.
కాదు, కాదు.
వన్ ఇయర్లీ ఐదు వేల నాలుగు వందల మంది.
నేను అందుకే ఏమంటున్నానంటే ఈ ఈ ఈ చర్చకి అసలు మన దగ్గర సమాధానాలు దొరకవు. దీనికి కావాల్సింది ఏంటి అంటే అసలు ఎందుకు ఆహ్, బర్త్ కంట్రోల్ ఎందుకు జరగట్లేదు అనేది ఆలోచించాలి. వాటికి వ్యాక్సినేషన్స్ ఎందుకు జరగట్లేదు? దానికోసం బడ్జెట్ పెడుతున్నాం గదా! ఎందుకు జరగట్లేదు అనేది ఆలోచించాలి. ఈ కుక్కలు అనే వాటిని మనము కుక్క ఇప్పుడు కోతులున్నాయండి. మామూలుగా కోతులు ఎప్పుడు అడవుల్లో ఉండేవి. అవి ఊర్లలోకొచ్చేస్తున్నాయి ఇప్పుడు. పాములున్నాయి. ఇప్పుడు పా పాము కాటుతోటి ఎంతమంది చనిపోవట్లేదు? మనం ఏం చేయగలుగుతున్నాము? అలా అని కుక్కల్ని వదిలేయమని కాదు నేను చెప్పేది. దీనికి సాధ్యమయ్యే పరిష్కారాలు ఆలోచించమని చెప్తున్నాను. నేనే నేనేదో డాగ్ లవర్ లాగా మాట్లాడట్లేదు. ఇప్పుడు మనము వాటిని మనకై మనమే అడవి నుంచి తీసుకొచ్చుకొని ట్రైన్ చేసుకొని మన అవసరాలకు మనం తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్నప్పుడు సంరక్షించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటది. మనము ఇన్ the sense ప్రభుత్వాలు కాలనీల వాళ్ళతోటి మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని, అంటే సర్కిల్స్ వైజ్గా ఏర్పాటు చేసుకొని మిగిలిపోయిన ఫుడ్ పెట్టినా సరిపోతుంది వాటికి. అసలు ఫుడ్ ఉండి నీళ్లుండి ఎవరు వాటి జోలికి వెళ్ళకపోతే కుక్కలు ఏమి చేయవండి. ఇంకా ఇంకా బెటరు కుక్కల వల్ల గస్తీ ఉపయోగపడుతుంది. కాలనీలో దొంగతనాలు తక్కువ జరుగుతాయి. మీరు అది అర్థం చేసుకోండి. అంటే నేను నేను డాగ్ లవర్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను డాగ్ లవర్ గా మాట్లాడట్లేదు. ఈ సమస్యకి ఒక రేషనల్ గా మనం ఒక ఆ ప్రాబ్లం సాల్వేషన్ గురించి ఆలోచించాలి అంటే వీటిని తీసుకెళ్లి ఎక్కడో పడేయటం మాత్రమే కాదు పరిష్కారం.
రైట్ రైట్ ఆలోచించ రైట్.
దీని గురించి ఆలోచించాలి. ఉమ్.
నాకు అంటే మీరు అన్నది కూడా పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఏమాత్రం అనిపించట్లేదు. హోప్ సో అండి, ఏదో ఒకటైతే ఒక పరిష్కార మార్గం అయితే కనుగొని ఇలాంటి ఈ ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ కావద్దని కోరుకుందాం. Thank you so much for joining us Krishna Kumari గారు. నమస్తే.